కోల్కతాలో టీఎంసీ అధికారంలో ఉన్నంత వరకు మహిళలకు కావచ్చు, హిందువులకు కావచ్చు, లేదా ఇంకా బలహీనులకు కావచ్చు, ఎటువంటి భద్రత ఉండదు, ఎటువంటి భరోసా ఉండదు, వాళ్ళకి ఎటువంటి ఒక మంచి లైఫ్ కూడా ఉండదు. ఒక న్యాయ విద్యార్థి కావచ్చు, లేకపోతే ఒక ట్రైనీ డాక్టర్ కావచ్చు, లేకపోతే ఒక మహిళా పోలీస్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు హిందువులు అయితే చాలు, వాళ్ళు బలహీనులైతే చాలు, వాళ్ళు టీఎంసీ నాయకుల మాట వినకపోతే చాలు, అక్కడ అత్యాచారాలు, ఇంకా దోపిడీలు, దౌర్జన్యాలు, కబ్జాలు ఇలాంటివన్నీ సర్వసాధారణం. అది కూడా ఒక మహిళ అయినటువంటి ఈ మమతా బేగం ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు కూడా ఇవి సర్వసాధారణమైపోతాయి. ఒక మహిళ ఉండి ఇలాంటి మహిళలకి జరుగుతున్నటువంటి అన్యాయాలకి కొమ్ము కాస్తున్నటువంటి ఈ టీఎంసీ నాయకురాలు ఈరోజు పశ్చిమ బెంగాల్ని బంగ్లాదేశ్లో కలిపేసి ఒక దేశంగా తయారు చేసి మొత్తం వాళ్ళందరికీ కూడా తిని కూడా ఒక ప్రధానమంత్రిగా అయిపోవడానికి ముఖ్యంగా ప్రణాళికలు రచిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు సౌత్ కోల్కతాలోని ఒక లా కాలేజీలో ఒక సీనియర్లు అలాగే మరొక ఇద్దరు, ఈ సీనియర్ అనే మోనోజీ పాతో ఏం పేరు వాడి పేరు, వాడేమొచ్చేసి 31 సంవత్సరాలంట. వాడు ఈ టీఎంసీ విద్యార్థి నాయకుడు. వాడికి ఒక అమ్మాయి నచ్చింది. ఆ అమ్మాయి కూడా అదే కాలేజీకి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడంట. అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఎన్ని రోజుల నుంచి వేధిస్తుంటే, నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడని ఆవిడ చెప్తే, ఇక దీన్ని వేరే వాడికి ఎవరికి అప్పగించకూడదు, దీని జీవితం పాడు చేయాలి అని తన ఇద్దరు ఫ్రెండ్లకి చెప్పి, ఇక దానిపై మనం దాడి చెయ్యాలరా అని ఒక బూతులు మాట్లాడి ఆమెని ఒక సెక్యూరిటీ గదిలో, అంటే అదే కాలేజీలో ఉన్నటువంటి సెక్యూరిటీ రూమ్ లో బంధించి ఆమెపై అత్యాచారం చేశారు. ముగ్గురు కూడా అత్యాచారం చేశారు. తర్వాత అమ్మాయి వాంగ్మూలం ఇవ్వడం, పోలీస్ కేసు పెట్టడం, పోలీసులు పెద్దగా స్పందించకపోతే తర్వాత అది బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు రాద్ధాంతం చేయడంతో ఆ పోలీసులు కూడా పట్టించుకొని దాని గురించి ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించినటువంటి ముగ్గురిని తీసుకెళ్లి ప్రస్తుతానికైతే రిమాండ్లో విధించారు. బహుశా వీళ్ళ ముగ్గురిని మరొక నెల 2 నెలల్లో జైల్లో ఉంచి తర్వాత నాయకురాలు ఉంది కదా, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం, ఈవిడిని తీసుకొస్తుంది. ఈవిడ తీసుకొచ్చి మళ్ళీ సమాజం మీద వదులుతుంది అనమాట. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కలకత్తాలో, పశ్చిమ బెంగాల్ మొత్తం కూడా. ఇంకా చాలా ఉన్నాయి.